మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
వెలుగొండ ప్రాజెక్టుకి సంబంధించి వారం రోజుల వ్యవధిలోనే రెండవసారి ఈరోజు ఆ యొక్క ప్రాజెక్టు ఇన్స్పెక్షన్ అదేవిధంగా రివ్యూకి రావడం జరిగింది. దానికి గల కారణం మీ అందరికీ తెలుసు. ఏదైతే మొన్న మొంథా తుఫాను దాటికి ఫేడర్ కెనాల్కి 3 చోట్ల గండ్లు పడడం, ఆ గండ్లు పడినటువంటి నీరంతా కూడా బ్యాక్కి ఏదైతే Velugonda tunnel 1 and tunnel 2 జంట సొరంగాల్లో 9 కిలోమీటర్ల వరకు కూడా బ్యాక్కి వాటర్ పోయినటువంటి పరిస్థితి మనందరం కూడా చూసాం. అటువంటి స్థితిలో మొన్న 7వ తేదీన ఇన్స్పెక్షన్కి వచ్చినప్పుడు ఆ రోజు క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఏదైతే ఆ గండ్లని అదేవిధంగా ఆ జంట సొరంగాల్లోకి పోయినటువంటి ఆ యొక్క నీటిని అంతటినీ కూడా డీవాటరింగ్ చేయమని స్పష్టంగా ఆదేశాలు ఇచ్చాం. యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయమని చెప్పేసి కూడా ఆ రోజు మనం ఆదేశాలు ఇచ్చాం. అయితే మరి రోజులు అవుతూ ఉన్నాయి, కానీ ఏదైతే ఆ డీవాటరింగ్ పనులు కానీ ఆ ఫీడర్ కెనాల్కి సంబంధించి గండ్లు పూడ్చడంలో ఇంకా నాంచివేత ధోరణి ఏదైతే ఉందో, కొంతమేర నిర్లక్ష్యం ఏదైతే ఉందో దాన్ని కూడా ఈరోజు మేమందరం కూడా ఇన్స్పెక్షన్ ద్వారా సంబంధిత అధికారులకు, సంబంధిత ఏజెన్సీలకు కూడా తీవ్రంగా కూడా హెచ్చరికలు కూడా చేయడం జరిగింది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు చాలా క్లియర్గా రేపు 2026 కల్లా ఈ వెలుగొండను పూర్తి చేయాలని ఏదైతే ఆయన లక్ష్యం పెట్టుకున్నారో ఆయన లక్ష్యానికి అనుగుణంగా పనులు పూర్తి కాకపోతే అటు అధికారులైనా ఇటు ఏజెన్సీలపైనైనా తీవ్రమైనటువంటి చర్యలు తీసుకుంటామని చెప్పడం కూడా ఈరోజు చెప్పడం జరిగింది. ఎందుకంటే ప్రకాశం అత్యంత వెనకబడినటువంటి జిల్లా, ఫ్లోరైడ్ బాధితుల జిల్లా. ఈ వెలుగొండ ఆ రోజు 1996లో చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజున భూమి పూజ చేసి ప్రారంభించినటువంటి ప్రాజెక్టు దగ్గర దగ్గర 30 సంవత్సరాలు దాటుతున్నా ముందుకెళ్ళలేదనేటువంటి ఆవేదన ఈరోజు చంద్రబాబు నాయుడు గారిలో కూడా ఉంది. ఏదైతే గత పాలనలో 3-4 తేదీలు చెప్పారు, ఏ తేదీని పూర్తి కాలేదు సరికదా, ఈ పూర్తి కానిటువంటి వెలుగొండను పూర్తి చేసినట్లుగా ఆ రోజు జాతికి అంకితం చేసి Prakasam జిల్లా రైతుల్ని ప్రజల్ని మోసం దగా గత ప్రభుత్వం ఏదైతే చేసిందో అటువంటి వాటికి అవకాశం ఇవ్వకుండా ఆ పనులన్నింటినీ కూడా పూర్తి చేయాలనేటువంటి ఆలోచన ఈరోజు ఈ ప్రభుత్వాన్ని. ఎందుకు ఈ మాట చెప్తున్నామనంటే ఇప్పుడు రివ్యూలో మీరే చూశారు, ఏదైతే ఆ టన్నెల్ 2కి సంబంధించి 19 కిలోమీటర్ల లైనింగ్ ఉంటే అందులో మేము మొన్న 2024లో కూటమి ప్రభుత్వం వచ్చే సమయానికి 12 కిలోమీటర్లు పూర్తయింది.
2009లో ప్రారంభమవుతే 2024 అంటే దగ్గర దగ్గర 16 సంవత్సరాలకి 12 కిలోమీటర్లు పూర్తయింది. ఇంకా 7 కిలోమీటర్లు ఉంది. అంటే అదే టైప్లో పనులు చేస్తే దీనికి ఒక 10 సంవత్సరాలు పడుతుంది. అంటే అటువంటి టన్నెల్ ఏదైతే ఉందో అది సంవత్సరంన్నర 2 సంవత్సరాల్లోనే పూర్తి చేయాలనే లక్ష్యం. అంటే ఈరోజు చూస్తే దగ్గర దగ్గర మరి యొక్క 7 కిలోమీటర్లు ఇప్పటికే మేము ఏదైతే 2800 మీటర్ల దాకా పూర్తి చేసి ఇంకా దగ్గర దగ్గర 4200 మీటర్లు ఉంది. అంచేత నెలకి కనీసం 600 మీటర్లు రన్నింగ్ అయినా మనం చేయాలి. ఆ రకంగా ఒక లక్ష్యం పెట్టుకుని ప్రతిదీ కూడా ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి. ఆ టన్నెల్స్ అనే కాదు, ఆ ఫీడర్ కెనాల్ కూడా ఇంకా దానికి ఇప్పటికే మొన్ననే 480 కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేసి టెండర్లు పిలిచి ఏజెన్సీని ఫిక్స్ చేసాం. ఈ నెలలోనే ఆ యొక్క ఫీడర్ కెనాల్ పనులు 480 కోట్లతో కూడా ఆ లైనింగ్, అదేవిధంగా కొన్ని చోట్ల సీసీ వాళ్ళు అవి కూడా పనులు పూర్తి చేసుకుని ఆ యొక్క R&R కూడా ఇంకా 900 కోట్ల రూపాయల వరకు కూడా నిర్వాసితులకి వాళ్ళకు కూడా చెల్లించవలసినటువంటి పరిస్థితి ఉంది. ఇవన్నీ పూర్తి చేసుకుని 26 కల్లా ఈ యొక్క వెలుగొండను పూర్తి చేసి ఈ ప్రకాశం జిల్లాకు మరి త్రాగునీరు సాగునీరు అందించాలనేటువంటి సంకల్పం చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఉందో అది నెరవేర్చేటువంటి విధంగా మరి అవసరమైతే మరి ఎప్పుడు అవసరమైతే అప్పుడు పర్యవేక్షణ చేయడానికి కానీ ఈ యొక్క వెలుగొండను నిరంతరం మరి పర్యవేక్షణ చేయడానికి కూడా మేము కూడా ఇక్కడ స్థానిక శాసనసభ్యులు, జిల్లా శాసనసభ్యులు కానీ, ఈ జిల్లా మంత్రులు కానీ, అదేవిధంగా ఇరిగేషన్ శాఖగా మేము కానీ అందరం కూడా ఒక టీం వర్క్గా ఉండి చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆశయం అనుగుణంగా 26కి పూర్తి చేసే విధంగా పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా అధికారులకు ఏజెన్సీలు కూడా చెప్పడం జరిగింది. 26 కల్లా పూర్తి చేయాలనేటువంటి లక్ష్యం ప్రభుత్వానికి ఉంటే కాదు, దానికి అధికారులు ఏజెన్సీలు కూడా దాన్ని టార్గెట్ని పూర్తి చేసే విధంగా మీరు కూడా ఇన్వాల్వ్మెంట్ కావాలి. గత 5 సంవత్సరాల వైఎస్ఆర్సీపీ పాలనలో ఏదో ఆడింది ఆట పాడింది పాటగా ప్రజల్ని పట్టించుకోకుండా పాలన జరిగింది. అందుకే ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం మరి 11 సీట్లు కూడా ప్రతిపక్ష హోదా కూడా కోల్పోయినటువంటి పరిస్థితి గమనించాలనే విషయాన్ని కూడా వాళ్ళు కూడా హెచ్చరించడం జరిగింది. ఇది బాధ్యత అయితే ప్రభుత్వం, జవాబుదారీ ప్రభుత్వం, ఒక మాట ఇస్తే ఆ మాటని నిలుపుకోవడానికి పనిచేసేటువంటి ప్రభుత్వం. అందుకు అనుగుణంగా ఏ అధికారైనా ఏ ఏజెన్సీ అయినా సరే ఖచ్చితంగా ఆ లక్ష్యాన్ని చేరుకునే విధంగా పని చేయాలి. అట్లా పని చేయకపోతే చర్యలు తీవ్రంగా తీసుకుంటామనే విషయాన్ని కూడా ఈ యొక్క జిల్లా ప్రజలను దృష్టిలో పెట్టుకుని, ఈ జిల్లా ఫ్లోరైడ్ బాధితులను దృష్టిలో పెట్టుకుని కూడా పనిచేయాలి. ఆ వెలుగొండ మన హయాంలో పూర్తవుతే అటు ఏజెన్సీకైనా ఇటు అధికారులకైనా ఒక తృప్తి, ఒక ఆనందం కలుగుతుంది. అంతకు మించి మంచి పుణ్యం కూడా ఈవేళ ఇందులో ఇన్వాల్వ్మెంట్ అయిన వాళ్ళందరికీ కూడా వస్తుంది. దానికి అనుగుణంగా పనులు చేయమని చెప్పి కూడా అందరికీ తెలియజెప్పడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాను.
ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే మా యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు వీరందరికీ తోడు మా యొక్క ఇరిగేషన్ శాఖ మాత్యులు అన్న Nimmala Ramanayudu గారు. వీరందరి యొక్క పట్టుదల ఏమిటనంటే ఒక వాగ్దానం ఇస్తే నెరవేర్చేటువంటి క్రమంలో వారి పనితీరు మనకి స్పష్టంగా కనపడతా ఉంది. ఎన్నికలలో పశ్చిమ ప్రకాశానికి సంబంధించి జీవనాడైనటువంటి వెలుగొండ ప్రాజెక్టుని మేము కంప్లీట్ చేస్తాం, సాగునీరు త్రాగునీరు మేము అందిస్తామని ఇచ్చినటువంటి హామీ మేరకు ఒక పట్టుదలతో పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం. మరీ ముఖ్యంగా మా యొక్క నీటిపారుదల శాఖ మాత్యులు గారి గురించి చెప్పాలంటే ప్రభుత్వం ఏర్పడినటువంటి తొట్టతొలినాళ్లలోనే విజయవాడని బుడమేరు ముంచెత్తితే నిద్రాహారాలు మాని అక్కడే పడుకొని దాన్ని సరిచేసినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి మరలా ఈ యొక్క వెలుగొండ మీద దృష్టి పెట్టి ఇప్పటికిది వెలుగొండ ప్రాజెక్టుకి రావడం ఆయన మూడోసారి వచ్చాడు. మొన్నటికి వారం క్రిందట వచ్చి వారికి ఏదైతే అక్కడ ఉన్నటువంటి ఏజెన్సీకి కానీ అధికారులకు కానీ చెప్పినటువంటి పనులు చేయలేదనేటువంటి ఉద్దేశంతో మరలా విజిట్కి వచ్చారు. అంటే ఇక్కడ స్పష్టంగా ఒక కమిట్మెంట్తో పనిచేస్తున్నటువంటి మా ఇరిగేషన్ శాఖ మాత్రం ఒకటైతే మాకు సంపూర్ణమైన నమ్మకం ఉంది. ఈ ప్రాంత శాసనసభ్యులుగా ఇటు మాకు మంత్రి గారు కానివ్వండి, మాకు వారు చేస్తున్నటువంటి విధానం పట్ల శాసనసభ్యులమైనటువంటి కందుల నారాయణ రెడ్డి గారు, అలాగే మా యొక్క ఇన్ఛార్జ్ గారైనటువంటి ఎర్రగొండపాలెం ఎరిక్షన్ బాబు గారు, అలాగే మా మిగతా శాసనసభ్యులకి, జిల్లాలో ఉన్నటువంటి శాసనసభ్యులకి సంపూర్ణమైన నమ్మకం, విశ్వాసం ఉంది. ఏదైతే మనం ఒక టైం చెప్తా ఉన్నామో ఆ టైం లోపల మనము ఫస్ట్ ఫేజ్ అనేటువంటిది కంప్లీట్ చేసి ఈ ప్రాంతానికి నీళ్ళు ఇస్తారని నమ్మకం మాకు సంపూర్ణంగా ఉంది. ఒకటైతే సుస్పష్టం, మనకి సెట్టింగ్లు వేసి ఈ ప్రాంతంలో మేము జాతికి అంకితం అని అంటే ఒక ఎకరాకైనా నీళ్ళు ఇచ్చి కనుక జాతికి అంకితం అని అంటే ప్రజలు నమ్మి ఉండేవాళ్ళు. మనం అబద్ధాన్ని నిజం చేయాలనంటే అది కొంతసేపే ఉంటుంది, వాళ్ళు చేసిందంతా అబద్ధం. ఇవాళ నిజం అనేటువంటిది మేము చేస్తున్నటువంటి నిలకడ మీద ప్రజలు తెలుసుకుంటారు. ఏదేమైనా వెలుగొండ ప్రాజెక్టుని ఆ రోజు పునాది వేసింది గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ముఖ్యమంత్రిగా మరలా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలోనే ఈ ప్రాంతానికి నీళ్లు వస్తాయి. అయితే ఇందులో మాకు మా ఇరిగేషన్ శాఖ మాత్యులు Nimmala Ramanayudu అన్న గారు వారు స్పష్టంగా ఈ యొక్క ప్రాజెక్టు ద్వారా నీరు ఏదైతే ముఖ్యమంత్రి గారు ఇచ్చిన టైం లోపల అందించాలనేటువంటి ఒక లక్ష్యంతో ఉండడం అనేటువంటిది మా అందరికీ కూడా ఈ ప్రాంత శాసనసభ్యులకి, నాయకులకి నమ్మకం, విశ్వాసం ఏర్పడిందని తెలియజేస్తూ మరలా మరలా కూడా నిరంతరం దీని మీద మేము రైతాంగం పక్షాన, పశ్చిమ ప్రకాశ రైతాంగం పక్షాన దీని మీద స్పష్టమైనటువంటి దృష్టి మేము కూడా పెట్టాం. నిరంతరం వారి దృష్టికి తీసుకుపోతున్నాం. లైనింగ్ పనులకు 476 కోట్ల రూపాయల టెండర్ని కూడా పిలిచారు. ఆ యొక్క పనులను కూడా 15వ తారీఖు నాటి నుంచి వాళ్ళు కూడా మొదలు పెట్టబోతా ఉన్నారు. ఒకవైపు సొరంగంలో ఉన్నటువంటి దానికి సంబంధించినటువంటిది కానివ్వండి, బయట సంబంధించినటువంటి కెనాల్కి లైనింగ్ సంబంధించింది కానివ్వండి, ఏ వర్క్లు అయితే ఫస్ట్ ఫేజ్లో నీళ్లు ఇవ్వాలో దానికి ఇచ్చేదానికి పూర్తిగా ప్రభుత్వం దీన్ని పర్యవేక్షణ చేస్తున్నందుకు మరలా చెప్తా ఉన్నాం. ఈ ప్రాంత రైతాంగానికి 26లో మీకు నీరు అందబోతుందని తెలియజేస్తూ మీ దగ్గర నేను సెలవు తీసుకుంటా ఉన్నాను. నేను.
గత తుఫాను వల్ల దెబ్బతిన్నటువంటి ఫీడర్ కెనాల్స్ అయితేనేమి, అదేవిధంగా ఇక్కడ వెలుగొండ ప్రాజెక్టులో జరుగుతున్నటువంటి పనుల పరిశీలన నిమిత్తం మంత్రివర్యులు ఈ నెలలోనే రెండోసారి రావటం మనందరి యొక్క అదృష్టం. ముఖ్యంగా మన ముఖ్యమంత్రి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈ ప్రాంత ప్రజలకు ఒక మాట ఇచ్చాడు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది, ప్రకాశం జిల్లాలో పశ్చిమ ప్రాంతమైనటువంటి ఎర్రగొండపాలెం, మార్కాపురం, గిద్దలూరు, కనిగిరి ఈ యొక్క నియోజకవర్గాలకు సంబంధించినటువంటి సాగునీరుకు త్రాగునీరుకు సంబంధించినటువంటి ఒక బృహత్తరమైన ప్రాజెక్టు Velugonda Project. దీనిని ఆయనే 1996లో ఆ రోజు భూమి పూజ చేసి దీన్ని ప్రారంభించారు. ఆయన చేతులు గుండానే మళ్ళీ మరి నీరు అందించి ఈ ప్రాంత రైతాంగానికి అదేవిధంగా ప్రజలకి సాగు త్రాగునీరు ఇస్తానని ఆయన ప్రతిపక్షంలో ఉండి అన్ని నియోజకవర్గాలు తిరుగుతూ మాట ఇచ్చినటువంటి పరిస్థితులు ఆ రోజులు మనకు గుర్తుకు వస్తూ ఉన్నాయి. మరి దానికి అనుగుణంగానే ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండో ప్రాధాన్యత క్రమంలో వెలుగొండ ప్రాజెక్టుకి సెకండ్ ప్రయారిటీ ఇచ్చి మరి మనకు ఒక మంచి మంత్రివర్యులను ఇరిగేషన్ శాఖకి ఇచ్చి ప్రతిసారి పోయి రివ్యూ చేసి ఆ పనులని వేగవంతం చేసి మనం ఇచ్చినటువంటి కాల పరిమితిలో దాన్ని పూర్తి చేసి ఇచ్చిన మాట మనం నిలబెట్టుకోవాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు మంత్రి గారిని ఇక్కడ పురమాయించి ఈరోజు పనులు జరుగుతున్నటువంటి పరిస్థితి. ఆ రోజు అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ఈ ప్రాంతానికి వచ్చి ఈ ప్రాజెక్ట్ని జాతికి అంకితం చేశాను, పూర్తి అయిపోయిందని చెప్పాడు. ఆయన చెప్పేటప్పుడు ఈ జిల్లాలో వైసీపీ ఎమ్మెల్యేలు అందరూ ఉన్నారు. స్థానికంగా ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే, అప్పుడు ఇన్ఛార్జిగా ఉన్నటువంటి చంద్రశేఖర్ గారు కూడా చప్పట్లు కొట్టాడు. మరి ఈ రీసెంట్గా ఈ మధ్య ఒక మాట మాట్లాడుతూ ఉన్నాడు, వెలుగొండ ప్రాజెక్టు ఇంకా నిధులు ఇవ్వలేదు, ఇంకా నిధులు సరైనటువంటి నిధులు అందటం లేదు, దాన్ని పూర్తి చేయటం లేదని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఆ రోజేమో ఇది జాతీయ ప్రాజెక్టు కూడా కాదు, కానీ జాతికి అంకితం చేశారు. కానీ పూర్తి కాకుండానే జాతికి అంకితం చేసి ఈ ప్రాంత ప్రజానికాన్ని, రైతాంగాన్ని మోసం చేసినటువంటి పరిస్థితి ఈ ప్రాంత వాసులైనటువంటి రైతులు, ప్రజలు ఒకసారి గుర్తు చేసుకోవాలా.